శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి జాతకులకు రేపు డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం రోజున ఈ రాశి వాళ్ళ జీవితం ఎలా ఉండబోతుంది, ఇంకా వీరు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో మిశ్రమ ఫలితం కనపడుతూ ఉంది. మీకు రావాల్సిన డబ్బులు అనేవి కొంచెం ఆలస్యం అవ్వచ్చు. ఇక అలాగే మీరు చెల్లించాల్సిన పేమెంట్స్ అయితే సకాలంలో చెల్లిస్తారు. ఇక ఆరోగ్యం విషయంలో ఈ రాశి వ్యక్తులకు అనారోగ్య సమస్యలు అనేవి అంతగా బాధ పెట్టవు. కాకపోతే మీరు మీ ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. కుంభరాశి వ్యక్తులకు బంధుమిత్రులతో కలిసి మీరు విందు వినోదాలలో పాల్గొనే అవకాశం కనబడుతూ ఉంది. ఇక అదేవిధంగా మీ దూరపు బంధువుల నుండి శుభకార్య ఆహ్వానం అందుకుంటారు. కుంభరాశి వ్యక్తులకు ఉద్యోగస్తులకు రేపటి రోజున పని భారం అనేది ఎక్కువైనా అది మీ యొక్క భవిష్యత్తుకు బాగా ఉపయోగపడుతుంది. రాబోయే కాలంలో మీకు ప్రమోషన్లు, శాలరీలు పెరిగే సూచనలు ఉన్నాయి. మీ పై అధికారులు మీకు ఇచ్చినటువంటి పనులను సకాలంలో మీరు పూర్తి చేసి ప్రశంసలు పొందుతారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు మీకు అద్భుతమైన శుభయోగాలే కనిపిస్తూ ఉన్నాయి. మీకు మేలు చేసే సంఘటనలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. నూతన మార్గాలలో మీరు డబ్బు సంపాదించుకోవడానికి అవకాశాలు వెతుకుతూ ఉన్న వాళ్లకు చక్కటి అవకాశాలు వస్తాయి. ఇక మీలో దాగి ఉన్న నైపుణ్యం అనేది ఇప్పుడు బయటకు వస్తుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు అనేవి అందుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు ప్రశాంతత అనేది లభిస్తుంది. బాధ్యతలను శ్రద్ధతో నిర్వహించి ప్రశంసలు పొందుతారు. సమస్యలు తొలగుతాయి. అవసరాలకు మీ చేతికి ధనం అందుతుంది. మీరు చేసే పనులను నమ్మకంతో చేయండి. కార్యాలు వాటంతటవే సిద్ధిస్తాయి. ఆపదలు తొలగిపోతాయి. వ్యాపార అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ఇక దైవబలంతో మీ కార్యాలు అనేవి ముందుకు సాగుతాయి. ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. మీరు చేస్తున్న పనులలో నైపుణ్యము, గుర్తింపు లభిస్తాయి. అధికారుల మన్ననలను మీరు పొందుతారు. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ప్రయత్నాలు చేసే కాలం ఇది. క్రమంగా ఎదుగుదల అనేది ఉంటుంది. భూ గృహ యోగాలు ఉంటాయి.
జీవితం ఆనందంగా ముందుకు సాగుతుంది. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు వ్యాపారస్తులకు ఎంతగానో అనుకూలమైన రోజుగా ఉండబోతూ ఉంది. కొత్త కొత్త కాంట్రాక్ట్స్, ఆఫర్స్ అనేవి వస్తాయి. మీ వ్యాపారాలు అనేవి లాభాల బాటలో నడుస్తాయి. ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు ఎవరైనా ట్రేడింగ్, సర్వీస్ రంగాలలో ఉన్న వాళ్లకు కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. ఈ రాశి వాళ్లకు ప్రేమ జీవితం అనేది ప్రేమికులకు ఎంతగానో అనుకూలమైన రోజుగా ఉండబోతూ ఉంది. వారి ప్రేమ పెళ్లి వరకు దారి తీస్తుంది. ఇక కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. బంధువుల రాకతో ఇల్లు అనేది సందడిగా మారుతుంది. దాంపత్య జీవితం కూడా అన్యోన్యంగా మారుతుంది. కాకపోతే ఆర్థిక లావాదేవీలలో ముందు వెనక ఆలోచించి తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. డబ్బులను మాత్రం విచ్చలవిడిగా ఖర్చులు చేయకూడదు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం కాలభైరవ అష్టకాన్ని పఠించండి. మహాశివుడిని దర్శనం చేసుకోండి. శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.